ప్రపంచంలో రెండవ అతి పెద్దదైన గోడ ఇది ఎక్కడుందంటే, దేశంలో నిర్మించబడిన చారిత్రాత్మక కట్టడాలలో Kumbhalgarh కోట ఎంతో విశిష్టమైంది. ఇది Rajasthan రాష్ట్రం రాజ్ సమంద్ జిల్లాలో చారిత్రక ప్రదేశంగా పేరుగాంచిన కుంభాల్ఘర్లో ఈ కోట ఉంది. ఆరావళి ప్రాంతంలో ముప్పై ఆరు కిలోమీటర్ల వరకు విస్తరించి ఉన్న ఈ కోటను పదిహేనవ శతాబ్దంలో రాణా కుంభ మహారాజు నిర్మించారు. ఈ కోటకు ఏకంగా ముప్పై ఆరు ఆలయాలు, రెండు వందల యాభై భవంతులతో పాటు వీటికి రక్షణగా చైనా గోడలాగే ఇండియన్ wall ఉంది. Mewar నది ఒడ్డున ఈ కోట ఉంది. పదమూడు శిఖరాలను, వాచ్ టవర్లను మరియు బురుజులను కలిగి ఉంది. దీనిలో మహారాణా ఫతే సింగ్ నిర్మించినటువంటి గోపుర ప్యాలెస్ కూడా ఉంది. అత్యంత పొడవుగా ఉన్న Kumbhalgarh కోట గోడను శత్రువుల దాడి నుంచి రక్షణగా నిర్మించారు. Great wall of China తర్వాత రెండవ అతి పొడవైన గోడగా ఇది ప్రసిద్ధి పొందింది. ఎంతో అద్భుతంగా కనువిందు చేసే ఈ కోటలో ఆశ్చర్యానికి గురిచేసే ఎన్నో విశిష్టతలు కూడా దాగున్నాయి. ఈ కోట ప్రాంగణంలో మూడు వందల అరవై హిందూ, జైన దేవాలయాలున్నాయి. వీటిలో నీలకంఠ మహాదేవుడి ఆలయం ప్రధాన ఆకర్షణ. ఈ ఆలయంలో మహాశివుడు కొలువై ఉంటాడు. ఇక్కడున్న ఆరడుగుల ఎత్తులో ఉన్న శివలింగం దేశంలో అతిపెద్ద శివలింగాల్లో ఒకటి. Kumbhalgarh కోటలోని హనుమాన్ పోల్ సమీపంలో జైన దేవాలయం ఉంది. ఈ జైన దేవాలయాన్ని రాణా కుంభార్ నిర్మించారు. ఈ ఆలయంలో పరశురాముని ఋషి విగ్రహం కూడా ఉంటుంది. పురాణం మేరకు పరశురాముడు ఇక్కడ ధ్యానం చేశాడని, తర్వాత శ్రీరాముని ఆశీర్వాదం పొందాడని చెప్తారు. కుంభాల్ఘర్లో ఉన్న అందమైన ప్యాలెస్లలో ఈ ప్యాలెస్ ఒకటి. దీనినే మేఘాలయ ప్యాలెస్ అంటారు. ఈ ప్యాలెస్లో రెండు అందమైన మహల్లున్నాయి. చల్లటి గాలి లోనికి రావటం, వేడి గాలి బయటికి పోవటం వంటి విధానాలు ఇక్కడ మనం గమనించవచ్చు. కేవలం ఇది మాత్రమే కాదు, ఈ కోటలో చూపర్లకు కట్టిపడేసే మరెన్నో అద్భుతాలు దాగి ఉన్నాయి. ఈ కోటలో సందర్శించాలంటే కేవలం ఒక్కరోజు సరిపోదు. మూడు వేల ఐదు వందల అడుగుల ఎత్తులో ఉన్న ఈ కోట ముప్పై ఆరు కిలోమీటర్ల విస్తీర్ణంతో వ్యాపించి ఉండటంతో దీన్ని చూసేందుకు చాలా సమయం పడుతుందండి. Kumbhalgarh Fort పదిహేనవ శతాబ్దంలో రాజా రాణా కుంభాచే నిర్మించారు. ఈ Mewar కోట బాణా నది ఒడ్డున ఉంది. ఇది Rajasthan లోని రెండవ అతి ముఖ్యమైన కోట. పెద్ద సంఖ్యలో పర్యాటకులు ఇక్కడికి వస్తుంటారు. ఈ భారీ కోట పదమూడు శిఖరాల్ని, వాచ్ టవర్లని, అలాగే బురుజులను చుట్టూ కలిగి ఉంది. Kumbhalgarh కోట Udaipur, అజ్మీర్, జోధ్పూర్, పుష్కర్ల నుంచి తరచుగా నడిచే ప్రైవేట్ లేదా ప్రభుత్వ బస్సుల్లో పర్యాటకులు సౌకర్యవంతంగా ఈ Kumbhalgarh చేరుకోవచ్చు. రైలు స్టేషన్ కుంభాల్ఘర్కు సమీప రైలు స్టేషన్ పల్నాలో ఉంది. ఇది ముంబై, అజ్మీర్, ఢిల్లీ, అహ్మదాబాద్, జైపూర్ మరియు జోధ్పూర్లకు తరచూ ట్రైన్ సర్వీసులు కలిగి ఉంది. ఇక్కడ నుంచి కుంభాల్ఘర్కు క్యాబ్లోనూ చేరుకోవచ్చు. Kumbhalgarh ప్రదేశానికి మహారాణా ప్రతాప్ విమానాశ్రయం లేదా డబోక్ విమానాశ్రయం ద్వారా చేరవచ్చు. మహారాణా ప్రతాప్ విమానాశ్రయం నుంచి కుంభాల్ఘర్కు ప్రీపెయిడ్ ట్యాక్సీలు కూడా ఉన్నాయి. అదండి అద్భుతమైన ప్రపంచంలో రెండవ అతి పెద్దదైన గోడ యొక్క చరిత్ర. చూసారా ఎంత ఆశ్చర్యంగా ఉందో, ఎంత అద్భుతంగా ఉందో. ఇలాంటి అనేక అనేక అంశాలు మా దగ్గర ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు చూడాలి, తెలుసుకోవాలి అనుకుంటే సింపుల్గా మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, దాంతోపాటు మీ సలహాని సూచనని కూడా అందించడం.